హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో 2023లో 6వ తరగతి science, maths, English text book మారింది. ఇది 6వ తరగతి 2023 CBSE text book. దీంట్లో సెమిస్టర్ 1 టెక్స్ట్ బుక్ 6 పాఠాలు ఇచ్చారు. ఆహారం ఫస్ట్ పాఠం ఆహారంలోని అంశాలు, రెండవ పాఠం పదార్థాలను సమూహాలుగా వర్గీకరించుట, మూడవది పదార్థాలను వేరు చేయుట, నాలుగవ పాఠం మొక్కల గురించి తెలుసుకోవడం, ఐదవ పాఠం శరీర కదలికలు, ఆరవ పాఠం సజీవులు లక్షణాలు మరియు ఆవాసాలు. ఈ వీడియోలో మనం ఫస్ట్ పాఠం ఆహారంలోని అంశాల్లోని ముఖ్యమైన అంశాల గురించి డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ లెసన్ ఆహారంలోని అంశాలు. ఇక్కడ ఏవేవో ఇచ్చారు, అవన్నీ అవసరం లేదు, ముఖ్యమైన వాటినే డిస్కస్ చేసుకుందాం. మక్కి అంటే మొక్కజొన్న. సార్సన్ సాగ్ అనగా ఆవాల ఆకుకూర. మనం తినే ప్రతి వంటకం మొక్కలు లేదా జంతువుల నుంచి పొందే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలతో తయారవుతుంది. ఈ పదార్థాలు మన శరీరానికి అవసరమైన కొన్ని అంశాలను కలిగి ఉంటాయి. మనం తినే ఆహారంలోని పదార్థాలు మన శరీరానికి అవసరమైన కొన్ని అంశాలను కలిగి ఉంటాయి. వీటిని పోషకాలు అంటారు. మన ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు కార్బోహైడ్రేట్లు, ప్రోటీనులు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. మన ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు ఏంటంటే కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. వీటితో పాటు మన శరీరానికి అవసరమయ్యే పీచు పదార్థాలు, నీరు కూడా ఉంటాయి. కాస్టిక్ సోడా అంటే సోడియం హైడ్రాక్సైడ్. కాస్టిక్ సోడాను సోడియం హైడ్రాక్సైడ్ అని కూడా అంటారు. ఆహారంలో ఉండే ఒక ఆహారంలో పిండి పదార్థం ఉందో లేదో తెలుసుకోవడానికి మనం అయోడిన్ పరీక్ష చేస్తాం కదా. అయోడిన్ పరీక్ష చేయాలంటే సజల అయోడిన్ ద్రావణాన్ని తయారు చేసుకోవాలి. సజల అయోడిన్ ద్రావణాన్ని తయారు చేసుకోవడానికి ఒక పరీక్ష నాళికలో సగం వరకు నీటిని తీసుకొని అందులో కొన్ని చుక్కల టింక్చర్ అయోడిన్ చుక్కలు కలపాలి. అలా కలిపిన తర్వాత సజల అయోడిన్ ద్రావణం తయారవుతుంది. ఆహారంలో ప్రోటీన్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి ప్రోటీన్ పరీక్ష చేస్తాం. దానికోసం కాపర్ సల్ఫేట్ కాస్టిక్ సోడా ద్రావణాన్ని ఉపయోగిస్తాం. కాస్టిక్ సోడాని సోడియం హైడ్రాక్సైడ్ అంటారని చెప్పుకున్నాం కదా. అలా కాపర్ సల్ఫేట్ కాస్టిక్ సోడా ద్రావణాన్ని తయారు చేసుకోవాలంటే 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ను 100 మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని తయారు చేసుకోవచ్చు. 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ను 100 మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని తయారు చేసుకోవచ్చు. అదే కాస్టిక్ సోడా ద్రావణాన్ని తయారు చేయాలంటే 10 గ్రాముల కాస్టిక్ సోడాను 100 మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా కాస్టిక్ సోడా ద్రావణాన్ని తయారు చేసుకోవచ్చు. 10 గ్రాముల కాస్టిక్ సోడాను 100 మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా కాస్టిక్ సోడా ద్రావణాన్ని తయారు చేసుకోవచ్చు. పిండి పదార్థాలు అనేక రకాలు ఉంటాయి. మన ఆహారంలో పిండి పదార్థాలు స్టార్చ్, చక్కెర రూపంలో ఉంటాయి. మన ఆహారంలో పిండి పదార్థాలు స్టార్చ్ లేదా చక్కెర రూపంలో ఉంటాయి. పిండి పదార్థం కోసం పరీక్ష. ఆహారంలో పిండి పదార్థం ఉందో లేదో తెలుసుకోవడానికి అయోడిన్ పరీక్ష చేస్తాము. ఈ అయోడిన్ పరీక్ష కొరకు కొంచెం ఆహారం తీసుకొని ఆహారానికి 2-3 చుక్కల సజల అయోడిన్ ద్రావణాన్ని కలపాలి. ఆహారం తీసుకొని దానికి 2-3 చుక్కల సజల అయోడిన్ ద్రావణాన్ని కలిపిన తర్వాత ఆహారం నీలి నలుపుగా మారితే ఆహారంలో పిండి పదార్థం ఉన్నట్టు సూచిస్తుంది. ఆహారానికి 2-3 చుక్కల సజల అయోడిన్ ద్రావణాన్ని కలిపిన తర్వాత ఆహారం నీలి నలుపుగా మారితే అందులో పిండి పదార్థం ఉన్నట్టు. ఇది ఇంపార్టెంట్ అండి. ఏ కలర్లో చేంజ్ అవుతుంది? నీలి నలుపు. ఆహారం నీలి నలుపుగా మారితే అందులో పిండి పదార్థం ఉన్నట్టు. ప్రోటీన్ కోసం పరీక్ష. ఆహారంలో ప్రోటీన్ ఉందో లేదో తెలుసుకోవడానికి మనం ప్రోటీన్ పరీక్ష చేస్తాము. ఇందుకు కొద్దిగా ఆహారాన్ని తీసుకొని ఆహారం గట్టిగా ఉంటే దాన్ని కొంచెం ముద్దగా లేదా పొడిగా చేయాలి. అలా ఆహారాన్ని తీసుకొని ఆహారానికి 10 చుక్కల నీరు, ఇంకా 2 చుక్కల కాపర్ సల్ఫేట్ ద్రావణం, 10 చుక్కల కాస్టిక్ సోడా ద్రావణాన్ని కలపాలి. ఆహారం తీసుకొని దానికి 10 చుక్కల నీరు, ఇంకా 2 చుక్కల కాపర్ సల్ఫేట్ ద్రావణం, 10 చుక్కల కాస్టిక్ సోడా ద్రావణాన్ని కలపాలి. కలిపిన తర్వాత ఆహారం ఊదా రంగులోకి మారితే అందులో ప్రోటీన్ ఉన్నట్టు. ఊదా రంగులోకి మారితే ఆహారంలో ప్రోటీన్ ఉన్నట్టు సూచిస్తుంది. కొవ్వుల కోసం పరీక్ష. ఆహార పదార్థాల్లో కొవ్వు ఉందో లేదో తెలుసుకోవడానికి మనం కాగితంలో ఆహార పదార్థాన్ని పెడితే కాగితానికి నూనె మరకలు అయితే అందులో కొవ్వు ఉన్నట్టు చూపిస్తుంది. ఒక ఆహారాన్ని తీసుకొని దాన్ని కాగితంలో పెడితే కాగితంపై ఉన్న నూనె మరక ఆహారంలో కొవ్వు ఉందని సూచిస్తుంది.
వేర్వేరు పోషకాలు మన శరీరానికి ఏం చేస్తాయి? పిండి పదార్థాలు. పిండి పదార్థాలు ప్రధానంగా మన శరీరానికి శక్తిని అందిస్తాయి. ఇంపార్టెంట్ అండి. మన శరీరానికి ప్రధానంగా శక్తిని అందించేవి ఏవి? పిండి పదార్థాలు. కొవ్వులు కూడా మనకు శక్తిని అందిస్తాయి. పిండి పదార్థాలతో పోలిస్తే మనకు కొవ్వులు చాలా ఎక్కువ శక్తిని ఇస్తాయి. కొవ్వులు, పిండి పదార్థాలు కలిగి ఉన్న ఆహారాన్ని శక్తిని ఇచ్చే పదార్థాలు అంటారు. ఇది ఇంపార్టెంట్ అండి. కొవ్వులు, పిండి పదార్థాలు కలిగి ఉన్న ఆహారాన్ని శక్తిని ఇచ్చే ఆహార పదార్థాలు అంటారు. శరీరం యొక్క పెరుగుదల, మరమ్మతుల కోసం మాంసకృతులు అవసరం. మన శరీరం యొక్క పెరుగుదల, మరమ్మతుల కోసం మాంసకృతులు అవసరం. పిండి పదార్థాలు లభించే వనరులు. కార్బోహైడ్రేట్స్ వేటి వేటిలో ఉంటాయో చూద్దాం. గోధుమలు, బియ్యం, సజ్జలు, చిలగడదుంప, బంగాళదుంప, చెరకు, బొప్పాయి, పుచ్చకాయ, మామిడి, మొక్కజొన్న వీటన్నిటిలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ప్రోటీన్స్ వేటి వేటిలో ఉంటాయో చూద్దాం. బఠానీ, శనగలు, పెసలు, కందిపప్పు, చిక్కుడు, సోయా చిక్కుడు వీటన్నిటిలో ప్రోటీన్స్ ఉంటాయి. ఇంకా జంతువుల నుంచి లభించే వాటిలో ప్రోటీన్స్ వేటి వేటిలో ఉంటాయో చూద్దాం. పనీర్, చేపలు, మాంసం, గుడ్లు, పాలు వీటన్నిటిలో ప్రోటీన్స్ ఉంటాయి. కొవ్వులు లభించే వనరులు. కొవ్వులు వేటిలో ఉంటాయంటే మొక్కల నుంచి లభించేవి, జంతువుల నుంచి లభించేవి. మొక్కల నుంచి లభించే వాటిలో వేరుశనగ, నువ్వులు, బాదం, సన్ఫ్లవర్ ఆయిల్ అంటే పొద్దుతిరుగుడు గింజల నూనె, మస్టర్డ్ ఆయిల్ ఆవాల నూనె, సోయాబీన్ ఆయిల్. జంతువుల నుంచి లభించేవి చేపలు, మాంసం, పాలు, గుడ్లు, క్రీమ్, బటర్ అంటే వెన్న, ఘీ నెయ్యి వీటన్నిటిలో నెయ్యి ఫ్యాట్స్ ఉంటాయి. ఆహారంలోని అంశాలు పార్ట్ 2. ప్రోటీన్లు కలిగి ఉన్న ఆహార పదార్థాలని శరీర ఆహార పదార్థాలు అని పిలుస్తారు. ఆహారంలో ప్రోటీన్లు కలిగి ఉన్న ఆహార పదార్థాలని శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అంటారు. విటమిన్లు మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించడంలో సహాయపడతాయి. మన శరీరంలో వచ్చే వ్యాధుల నుంచి కాపాడడంలో విటమిన్లు మనకు సహాయపడతాయి. విటమిన్లు కళ్ళు, ఎముకలు, దంతాలు, చిగుళ్ళను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. ఈ విటమిన్లు అనేక రకాలుగా ఉండి వేరువేరు పేర్లతో పిలువబడతాయి. విటమిన్ల రకాలు vitamin A, vitamin C, vitamin D, vitamin E, vitamin K. Vitamin B, దీన్ని బి కాంప్లెక్స్, ఇవి విటమిన్ల సమూహం. B1, B2, B3, B6, B9, B12 అలా చాలా రకాలు ఉన్నాయి బి కాంప్లెక్స్లో.
అయితే విటమిన్లు మన శరీరానికి కొద్ది పరిమాణంలో అవసరం. విటమిన్ ఏ మన చర్మం, కళ్ళను ఆరోగ్యంగా ఉంచుతుంది. మన చర్మం, కళ్ళను ఆరోగ్యంగా ఉంచే విటమిన్ ఏంటంటే విటమిన్ ఏ. విటమిన్ సి శరీరం అనేక వ్యాధులతో పోరాడటానికి సహాయపడుతుంది. విటమిన్ డి మన శరీరంలోని ఎముకలు, దంతాలు కాల్షియంను ఉపయోగించుకోవడంలో సహాయం చేస్తుంది. మన శరీరంలోని ఎముకలు, దంతాలు కాల్షియంను ఉపయోగించుకోవడంలో విటమిన్ డి సహాయం చేస్తుంది. ఖనిజ లవణాలు మన శరీరానికి తక్కువ మోతాదులో అవసరమవుతాయి. శరీరం యొక్క సరైన పెరుగుదలకు, ఆరోగ్య నిర్వహణకు ప్రతి ఖనిజం అవసరమే. విటమిన్ ఏ ఉండే పదార్థాలు బొప్పాయి, క్యారెట్, మామిడి, పాలు, చేప నూనె. వీటన్నిటిలో విటమిన్ ఏ ఉంటుంది. గుమ్మడికాయలో కూడా విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది, ఇందులో ఇవ్వలేదు. విటమిన్ బి లభించే వనరులు. విటమిన్ బి దేంట్లో ఉంటుందంటే కాలేయం, గోధుమ, బియ్యం, ఈ మూడిట్లో విటమిన్ బి ఉంటుంది. విటమిన్ సి లభించే వనరులు టొమాటో, కమలా, జామ, పచ్చిమిర్చి, నిమ్మ, ఉసిరి. వీటన్నిటిలో విటమిన్ సి ఉంటుంది. పచ్చిమిర్చి ఇంపార్టెంట్ అండి. పచ్చిమిర్చిలో ఉండే విటమిన్ ఏదంటే విటమిన్ సి. టమాటాలో ఉండే విటమిన్ ఏదంటే విటమిన్ సి. విటమిన్ డి లభించే వనరులు పాలు, వెన్న, కాలేయం, గుడ్లు, చేపలు. వీటన్నిటిలో విటమిన్ డి ఉంటుంది. విటమిన్ డి మన శరీరంలో తయారవదు. మనం సూర్యకాంతి సమక్షంలో ఉన్నప్పుడు విటమిన్ డి తయారవుతుంది. సూర్యరశ్మి తగలకపోవడం వల్ల చాలా మందిలో విటమిన్ డి లోపం ఏర్పడుతుంది. సూర్యకాంతి నుంచి మనకు లభించే విటమిన్ ఏదంటే విటమిన్ డి. బియ్యం ఇతర పోషకాల కంటే కార్బోహైడ్రేట్లను ఎక్కువగా కలిగి ఉంటుంది. అందువల్ల బియ్యాన్ని కార్బోహైడ్రేట్ సమృద్ధి ఆహార వనరు అని పిలుస్తారు. బియ్యం ఎక్కువ కార్బోహైడ్రేట్లను కలిగి ఉంటుంది కాబట్టి బియ్యాన్ని కార్బోహైడ్రేట్ సమృద్ధి ఆహార వనరు అని పిలుస్తారు. ఈ పోషకాలతో పాటు మన శరీరానికి పీచు పదార్థాలు, నీరు అవసరం. ఇంతకుముందు చెప్పుకున్నాం కదండి, ఆహారంలోని అంశాలు కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వులు. వీటికి అదనంగా పీచు పదార్థాలు, నీరు కూడా మనకు అవసరమని. ఆహారంలో ఉండే పీచు పదార్థాలను రఫేజ్ అని పిలుస్తారు. ఈ బిట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంతకుముందు ఓల్డ్ బుక్స్లో ఎక్కడా లేదు, న్యూ బుక్లోనే కొత్తగా ఇచ్చారు. ఆహారంలో ఉండే పీచు పదార్థాలను రఫేజ్ అని పిలుస్తారు. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ ఇది. మన టెట్కి కూడా అడిగారు ఈ బిట్.
మన ఆహారంలో పీచు పదార్థం ప్రధానంగా మొక్కల ఉత్పత్తుల నుంచి లభిస్తుంది. మనం పీచు పదార్థాలని మొక్కల ఉత్పత్తుల నుంచి లభిస్తాయి. పీచు పదార్థాలు వేటి వేటిలో ఉంటాయంటే తృణధాన్యాలు, పప్పులు, బంగాళాదుంపలు, పండ్లు, కాయగూరలు మొదలైనవి పీచు పదార్థం యొక్క ప్రధాన ఆహార వనరులు. పీచు పదార్థం మన శరీరానికి ఎటువంటి పోషకాలను అందించదు. పీచు పదార్థం మన శరీరానికి ఎటువంటి పోషకాలను అందించదు. అయితే పీచు పదార్థం తీసుకోవడం వల్ల మనకు లభించే ఉపయోగం ఏంటంటే ఆహారానికి బరువును చేకూరుస్తుంది. పిండి పదార్థం ఆహారానికి బరువును చేకూరుస్తుంది. మన శరీరం నుండి జీర్ణం కాని ఆహారం తొలగించడంలో సహాయపడుతుంది. పీచు పదార్థం తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటంటే ఆహారానికి బరువును చేకూరుస్తుంది. మన శరీరం నుండి జీర్ణం కాని ఆహారం తొలగించడంలో సహాయపడుతుంది. ఇక్కడ బొమ్మలో అయోడిన్ లభించే కొన్ని వనరులు అని ఇచ్చారు. అయోడిన్ అనేది ఒక ఖనిజ లవణం. అయోడిన్ మనకు ఆకుకూరలు, అల్లం, చేపలు, రొయ్యలు, పాల ఉత్పత్తుల్లో లభిస్తుంది. ఫాస్ఫరస్ లభించే కొన్ని వనరులు పాలు, అరటి పండ్లు, బియ్యం, గోధుమ. ఐరన్ లభించే కొన్ని వనరులు ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు, మాంసం. కాల్షియం లభించే కొన్ని వనరులు. కాల్షియం ఎముకలను దృఢంగా ఉంచడంలో సహాయపడుతుంది. కాల్షియం లభించే వనరులు ఏంటంటే పాలు, గుడ్లు. నీరు మన శరీరానికి ఆహారం నుండి పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది. ఇది ఇంపార్టెంట్ అండి. మన శరీరానికి ఆహారం నుండి పోషకాలను గ్రహించడంలో సహాయపడేది ఏంటంటే నీరు. నీరు మన శరీరంలోని వ్యర్థాలను మూత్రం, చెమట రూపంలో బయటకి పంపడంలో కూడా సహాయపడుతుంది. సమతుల ఆహారం. ఆహారం శరీర పెరుగుదలకు, సరైన ఆరోగ్య నిర్వహణకు శరీరానికి అవసరమైన అన్ని పోషకాలను సరైన పరిమాణంలో కలిగి ఉండాలి. పోషకాలు ఒకటి ఎక్కువగాను ఒకటి తక్కువగాను ఉండకూడదు. ఆహారంలోని పోషకాలని సరైన మోతాదులో తీసుకుంటే దాన్ని సమతుల ఆహారం అంటారు. ఆహారంలోని పీచు పదార్థాలు, నీరు సరైన పరిమాణంలో ఉండాలి. అటువంటి ఆహారాన్ని సమతుల ఆహారం అంటారు. ఉడికించేటప్పుడు కలిగే వేడి వలన నశించే విటమిన్ ఏది? Vitamin C. ఇది ఇంపార్టెంట్ బిట్ అండి. ఉడికించేటప్పుడు కలిగే వేడి వలన నశించే విటమిన్ ఏదంటే విటమిన్ సి. మనం ఆహారంలో కొవ్వు అధికంగా ఉండే ఆహారాన్ని ఎక్కువగా తినడం వలన ఊబకాయం వచ్చే అవకాశం ఉంటుంది. కొవ్వు అధికంగా ఉండే ఆహారాన్ని తినకూడదు. ఎక్కువగా ఉండే ఆహారం తింటే ఊబకాయం, కొలెస్ట్రాల్ వంటి సమస్యలు వస్తాయి.
మనం ఆహారంలో పోషకాలు లేని ఆహారాన్ని తీసుకోవడం వల్ల పోషకాహార లోప వ్యాధులు వస్తాయి. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పోషకాల లోపం వలన మన శరీరంలో వ్యాధులు లేదా రుగ్మతలకు కారణమవుతుంది. దీర్ఘకాలికంగా పోషకాహార లోపం వల్ల వచ్చే వ్యాధులను పోషకాహార లోప వ్యాధులు అంటారు. మనం పోషకాహారం తీసుకోకపోవడం వల్ల వచ్చే వ్యాధులను పోషకాహార లోప వ్యాధులు అంటారు. మనం తీసుకునే ఆహారంలో ప్రోటీన్లు లేకపోతే కలిగే లక్షణాలు ఏంటంటే ఎదుగుదల కుంటుపడటం, ముఖంలో వాపు, జుట్టు రంగు కోల్పోవడం, చర్మ వ్యాధులు, అతిసార లక్షణాలు కనిపిస్తాయి. మనం తీసుకునే ఆహారంలో కార్బోహైడ్రేట్లు మాత్రమే ఉండి ప్రోటీన్లు సరిగా తీసుకోకపోతే ఎదుగుదల కుంటుపడుతుంది, ముఖంలో వాపు వస్తుంది, జుట్టు రంగు కోల్పోతాము, చర్మ వ్యాధులు, అతిసార లక్షణాలు కనిపిస్తాయి. ఒకవేళ మనం తీసుకునే ఆహారంలో పిండి పదార్థాలు, ప్రోటీన్లు రెండింటి లోపం ఉంటే పెరుగుదల పూర్తిగా ఆగిపోతుంది. అటువంటి వ్యక్తి చాలా సన్నగా ఉండి, నీరసంగా ఉండి, కదలలేనంత బలహీనంగా ఉంటారు. మనం తీసుకునే ఆహారంలో పిండి పదార్థాలు, ప్రోటీన్ రెండు లేకపోతే పెరుగుదల పూర్తిగా ఆగిపోతుంది. అటువంటి వ్యక్తి చాలా సన్నగా, నీరసంగా ఉండి, కదలలేనంత బలహీనంగా ఉంటారు. విటమిన్లు, ఖనిజ లవణాల లోపం వలన కలిగే వ్యాధులు ఏంటివి? మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా ఈ టేబుల్ నుండి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వస్తుంది టెట్కి, డిఎస్సికి. మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఈ టాపిక్. విటమిన్లు, ఖనిజ లవణాల లోపం వలన కలిగే వ్యాధులు ఏంటంటే విటమిన్ ఏ. విటమిన్ ఏ లోపం వలన కలిగే వ్యాధి అంటే దృష్టి లోపం. విటమిన్ ఏ లోపం వలన దృష్టి లోపం కలుగుతుంది. లక్షణాలు ఏంటంటే చూపు మందగిస్తుంది, చీకటిలో కనిపించకపోవడం, కొన్నిసార్లు చూపు పూర్తిగా కోల్పోతుంది. ఆహారంలో విటమిన్ ఏ లోపం వలన దృష్టి లోపం కలుగుతుంది. లక్షణాలు ఏంటంటే చూపు మందగించడం, చీకటిలో కనిపించకపోవడం, రాత్రిపూట కళ్ళు కనిపించవు, కొన్నిసార్లు చూపు పూర్తిగా కోల్పోవడం. Vitamin B1. Vitamin B1 లోపం వలన కలిగే వ్యాధి ఏంటంటే బెరీ బెరీ. విటమిన్ B1 లోపం వలన ఆహారంలో బెరిబెరి వ్యాధి వస్తుంది. బెరిబెరి వ్యాధి యొక్క లక్షణాలు బలహీనమైన కండరాలు, మరి పని చేయడానికి శక్తి సరిపోకపోవడం. బలహీనమైన కండరాలు, పని చేయకపోవడానికి శక్తి సరిపోకపోవడం అనేది బెరిబెరి వ్యాధి యొక్క లక్షణాలు. ఆహారంలో విటమిన్ సి లోపం వలన స్కర్వీ వ్యాధి వస్తుంది. ఈ స్కర్వీ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటంటే పంటి చిగుళ్ళలో రక్తస్రావం, పంటి చిగుళ్ళ నుండి రక్తం వస్తుంది. గాయాలు మానడానికి ఎక్కువ సమయం తీసుకోవడం, మనకి ఏదైనా గాయాలు తగిలితే మానడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. విటమిన్ డి లోపం వలన కలిగే వ్యాధి రికెట్స్, దొడ్డికాళ్ళు అంటాం కదండి.
విటమిన్ రికెట్స్ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటంటే ఎముకలు మృదువుగా అవ్వడం, వంగిపోవడం. ఎముకలు మృదువుగా అవ్వడం, వంగిపోవడం అనేది విటమిన్ డి లోపం వలన కలిగే లక్షణాలు. కాల్షియం అనేది ఖనిజ లవణం. కాల్షియం అనేది ఖనిజ లవణం. పాలు, గుడ్ల నుంచి మనకు కాల్షియం లభిస్తుంది. కాల్షియం ఎముకలు, దంతాలను కాపాడుతుంది దృఢంగా ఉండడానికి. కాల్షియం లోపం వలన కలిగే వ్యాధి ఏంటంటే ఎముకలు దంతక్షయం. లక్షణాలు బలహీనమైన ఎముకలు, దంతక్షయం. అయోడిన్ ఖనిజ లవణం. అయోడిన్ లోపం వలన కలిగే వ్యాధి ఏంటంటే గాయిటర్. గాయిటర్ యొక్క లక్షణాలు మెడలోని గ్రంథులు వాచి ఉన్నట్లు కనిపించడం, పిల్లల్లో మానసిక వైకల్యం. మెడలోని గ్రంథులు వాచి ఉన్నట్లు కనిపిస్తాయి, పిల్లల్లో మానసిక వైకల్యం. ఇనుము లోపం వల్ల కలిగే వ్యాధి రక్తహీనత. లక్షణాలు నీరసం.
ఇక్కడ ఒక లోగో ఇచ్చారు. ఈ లోగో ఏంటంటే FSSAI అంటే ఫోర్టిఫైడ్ సంపూర్ణ పోషణ స్వస్థ జీవన్. ఫోర్టిఫైడ్ సంపూర్ణ పోషణ స్వస్థ జీవన్ ప్రమాణం ప్రకారం బలవర్ధక ఆహారాలకు ఇవ్వబడేది. ఆహారంలో కొన్ని విటమిన్లు, ఖనిజ లవణాలు చేర్చడం ద్వారా వాటి పోషక విలువను పెంచడం ఈ FSSAI యొక్క ముఖ్య ఉద్దేశం. బలవర్ధక ఆహారం అనగా వరి, గోధుమ, నూనె, పాలు, ఉప్పు వంటి ప్రధాన ఆహార పదార్థాలకు కొన్ని విటమిన్లు, ఖనిజ లవణాలు అదనంగా చేర్చడం వల్ల వాటిలోని పోషక విలువలను పెంచడం. ఇక్కడితో లెసన్ అనేది కంప్లీట్ అయింది. ఈ లెసన్లోని ముఖ్యమైన అంశాలను సారాంశం పేరుతో ఒక చోట ఇచ్చారు. ఇవి కూడా చదవాలి. మన ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. వీటితో పాటు పీచు పదార్థాలు, నీరు కూడా ఉంటాయి. పిండి పదార్థాలు, కొవ్వులు ప్రధానంగా మన శరీరానికి శక్తిని అందిస్తాయి. వీటిని శక్తినిచ్చే పదార్థాలు అని చదివాం కదా. మన శరీరం యొక్క పెరుగుదలకు, నిర్వహణకు మాంసకృతులు, ఖనిజ లవణాలు అవసరం. శరీరం యొక్క పెరుగుదలకు, నిర్వహణకు మాంసకృతులు, ఖనిజ లవణాలు అవసరం. విటమిన్లు మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించడంలో సహాయపడతాయి. సమతులాహారం మన శరీరానికి అవసరమైన పోషకాలను సరైన పరిమాణంలో అందించడంతో పాటు తగినంత పీచు పదార్థాలు, నీటిని కూడా అందిస్తుంది. మన తీసుకునే ఆహారంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పోషకాలు లోపించడం వల్ల కలిగే వ్యాధులను పోషకాహార లోపం అంటారు.